అన్న, welcome back Narendar natukolla form. వీడియోలో మాడుతున్న కోడి పిల్లలు టూ మంత్ చిక్స్ అన్న. ఈ పిల్లలు మనం ఈరోజు శ్రీకాకుళం అనేది డెలివరీ చేస్తూ ఉన్నాము. శ్రీకాకుళం పంపించాలంటే మన విలేజ్ నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్ హైదరాబాద్ ఉంటుంది అన్న. హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి మనం ట్రైన్ అనేది వేస్తూ ఉన్నాం పిల్లలు అనేది. ఆ టూ మంత్ సిక్స్తో పాటు మనం అదేవిధంగా ఒక నూట యాభై పిల్లలు కూడా, పదిహేను రోజుల పిల్లలు కూడా పంపిస్తూ ఉన్నాము. మనం హైదరాబాద్ సికింద్రాబాద్ దగ్గర మనం టోకెన్ అనేది బుక్ చేసుకున్నాం. అక్కడ మనకు తెలిసిన ఒక మనిషి అనేది ఉంటాడు. మనం డెలివరీ అనేది మన బాక్స్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ననే చూసుకుంటూ ఉంటాడు. వచ్చే వరకు అన్న కంప్లీట్గా పేపర్ వర్క్ అనేది క్లియర్ చేస్తూ ఉంటాడు. మనము స్టేషన్కి వచ్చే వరకల్లా మనం స్టేషన్లో మనం బాక్సులకు ఎన్ని బాక్సులు ఉంటే అన్ని బాక్సులు ఖచ్చితంగా లేబుల్ అనేది వేస్తూ ఉండాలి. టోకెన్ నెంబర్ అనేది ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలి. వేసుకోవడం వల్ల మన బాక్స్ అనేది ఎక్కడ మిస్ కాకుండా మనం ఏదైతే మనం టార్గెట్ చెప్తామో అక్కడ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా దించుకుంటూ ఉంటారు. ఆ టోకెన్ లేకపోతే మాత్రం ఇబ్బంది అవుతూ ఉంటుంది. మనం ఇక్కడి నుంచి పంపించిన తర్వాత అక్కడ వాళ్ళు అక్కడ దించుకున్నారు. శ్రీకాకుళంలో దించుకున్న తర్వాత అన్న వాళ్ళు మనకు అనేది మళ్ళీ రిటర్న్ వీడియో పెట్టారు. ఆ వీడియోలో మీరు చూస్తున్నది. ఈ వీడియోలో అన్న వాళ్ళు మాత్రం కంప్లీట్గా పిల్లలు అనేది తీసుకున్నారు. మొటాలిటీ మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్ పిల్లలు మాత్రం ఒక ఫోర్ ఫైవ్ చనిపోయినాయి అంటే మిగతా మంది జాగ్రత్తగా వెళ్ళారు, డెలివరీ అయినాయి వాళ్ళకు.